దుబాయ్లో ఉన్నటువంటి ప్రియులైన ఆత్మీయులందరికీ నా హృదయపూర్వక నిండు వందనములు మన ప్రభు అయిన క్రీస్తు పేరిట తెలియజేస్తున్నాను. డిసెంబర్ 2వ తేదీ సోమవారం Andhra Christian Karama church Dubai UAE వారి ప్రేమపూర్వక ఆహ్వానం మేరకు నేను ఈ సభకు హాజరవుతున్నాను. 43వ వార్షికోత్సవం పాస్టర్ ఎస్ జయరాజు గారు వారి బృందం అంతా కూడా, సంఘం అంతా కూడా ఈ యొక్క వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించారు. నేను వస్తున్నాను. తప్పకుండా అక్కడున్న ఆత్మీయులందరూ కూడా, సత్యాన్వేషులందరూ కూడా, సత్యవాక్య ప్రేమికులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క సభకు హాజరవ్వండి. పాకిస్తాన్ అసోసియేషన్ దుబాయ్ ఆడిటోరియంలో హోలీ ట్రినిటీ చర్చ్ ఎదురుగా ఔద్ మెత్తాలో ఈ యొక్క సదస్సు జరగబోతోంది కనుక ప్రియులైన దేవుని పిల్లలందరూ తప్పకుండా ఈ యొక్క సభకు హాజరై దేవుని యొక్క నామాన్ని మహిమపరచాలని, మీ అందరూ సత్యవాక్యంతో ఆశీర్వదింపబడి దీవింపబడి వెళ్ళాలని మీ అన్నగా తమ్ముడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ఈ యొక్క సదస్సుకు ఆహ్వానిస్తున్నాను. God bless you all, love you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you.